గగన్ పూజల వల్ల అపూర్వకి అక్కడ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయ్యి మెలకువ వస్తుంది. గగన్ ఇంకా చెప్పులు తుడిచి, ఆ కారు తుడిచి, కారు టైర్ మార్చి, ఇంకా డబ్బులు సంపాదించి తీసుకెళ్ళి గుళ్ళో ముడుపు కడతాడు. ఇంకా శుభ్రంగా స్నానం చేసి అంగ ప్రదక్షిణ కూడా చేస్తాడు. ఇదంతా భూమి చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. గగన్ ఏంటి ఇంత కష్టపడుతున్నాడు అని చెప్పి. ఇంకా గగన్ ఇలాగ మొత్తం అన్నీ చేసి దేవుడికి ఇలా దండం పెట్టుకున్నప్పుడు హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. శారదకి ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది, తనకి అంతా మంచిగా జరిగిందని చెప్పి. ఇంకా వెంటనే భూమి హాస్పిటల్కి చేరుకుంటుంది శారదని చూడడానికి అని చెప్పి. ఇంకా గగన్ మిగతా పూజలన్నీ చేసుకొని వస్తాను అనుకొని అన్న వెంటనే ఇంకా భూమి వెంటనే వెళ్ళిపోతుంది హాస్పిటల్కి. ఇంకా భూమి అలా కూర్చొని అన్నీ శారద దగ్గర ఎప్పుడు తన కళ్ళు తెరుస్తుందా అని కళ్ళు అక్కడే చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా శారద కళ్ళు తెరిచి భూమి అనుకొని పిలుస్తూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పి ఎమోషనల్గా చాలా ఇదవుతూ ఉంటుంది భూమి. ఇంకా భూమి ఇప్పుడే నేను వెళ్ళి బావని పిలుచుకొస్తానంటే ఇంకా చేయి పట్టుకొని భూమి నేను ఒక విషయం నీకు చెప్పాలి అని చెప్పి ఇంకా శారద చెప్తూ ఉంటుంది. మీ అమ్మ చంపింది ఇంకెవరో కాదమ్మా, అపూర్వే అని చెప్పి. అయితే అవునా అత్తయ్య అనుకుని అన్న వెంటనే ఇంకా జరిగిందంతా చెప్తుంది. ఆ కెమెరా దొరకడం, కెమెరాలో తను చూడడం, ఇంకా తను వెంట పడడం, ఆ కనకం ఇవన్నీ కూడాను. ఇంకా చెప్పిన వెంటనే భూమి ఇలా అంటూ ఉంటుంది. అయితే ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో బావకు తెలియకూడదు అత్తయ్య, అపూర్వ గురించి మీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఇంకా భూమి. ఇంకా శారద మాట, లేదమ్మా మనం గగన్కి ఎలాగైనా ఈ విషయం చెప్పి తీరాలి, తనే ఇంకా అపూర్వ సంగతి చూస్తాడు, అంత కూడా చూస్తాడు అన్న వెంటనే ఇంకా భూమి మళ్ళీ ఇలా చెప్తూ ఉంటుంది. వద్దు అత్తయ్య, అపూర్వ ఎలాంటిదో మీకు తెలుసు కదా, గగన్ బాబుకి ఏమైనా జరిగినా ఏమైనా ఆపత్తి ఏర్పడుతూ ఉంటుంది, అందుకని చెప్పి ఎప్పటికీ కూడా మనం ఈ విషయం గగన్ బాబుకి తెలియకుండానే చూడాలి అని చెప్పి అన్న వెంటనే శారద కూడా షాక్ అయిపోతుంది. అప్పుడే గగన్ డోర్ తెరుచుకుని లోపలికి వస్తూ ఉంటాడు. మరి గగన్కి తెలిసిందా నిజం?